అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 75వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఇద్దరు ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను అత్తయ్య దగ్గర ఉంటానంటాడు కార్తీక్. బావా వద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను అమ్మతో ఉంటాను, ఏం ఇబ్బంది లేదంటుంది దివ్య. అను సీరియస్గా చూసేసరికి దివ్య సైలెంట్ అయ్యి కారెక్కుతుంది. మీ ఇద్దరు ఒకటే కానీ వేరువేరుగా కనిపిస్తారు అందరికీ అని అంటాడు కార్తీక్ నవ్వుతూ. అలా కాసేపు ముగ్గురు అక్కడే ఉండి మాట్లాడుకుంటారు. కాసేపటికి లోపలికి వెళ్ళి మళ్ళీ రామ్మూర్తి గారికి ట్యాబ్లెట్ వేసి బయటకు వచ్చి కూర్చుంటారు. దివ్య, అను, కార్తీక్ ముగ్గురు అక్కడ ప్లేస్ లేకపోయేసరికి కాసేపటికి అందరూ కూడా నిద్రపోరు. అను లేచి కార్తీక్ అలాగే కూర్చొని నిద్రపోతే తన పక్కకు వచ్చి కూర్చొని కార్తీక్ని చూస్తూ, పక్కన నువ్వు ఉంటే ఎక్కడైనా ఉంటాను అనేంతగా నన్ను ఎందుకు ప్రేమించావు కార్తీక్? పోనీ ఇంత ప్రేమ ఉంది అని నాకు ముందే తెలిసేలా చెయ్యాలి కదా, ఎందుకు నువ్వు నాతో చెప్పలేదు? నాకు నువ్వు కావాలనిపిస్తుంది, కానీ నేను నీకు కరెక్ట్ కాదు అని మనసులో అనుకుంటూ ఉండగా అను భుజం మీద చెయ్యి పడగా ఒక్కసారిగా వెనక్కి తిరిగి దివ్యని చూసి నువ్వా ఉష్ అని అంటూ సైగ చేసి అను అక్కడి నుంచి రామ్మూర్తి గారి దగ్గరికి తీసుకుని వెళ్తుంది. అక్క అక్క అని దివ్య అను వెనకే వెళ్తుంది. అను రామ్మూర్తి గారి దగ్గరికి వెళ్ళి, నాన్న పడుకున్నారు, అరవకు దివ్య, నువ్వు వెళ్ళి పడుకో అని అంటుంది అను. ఎందుకు అక్క ఇంకా ఇలా చేస్తున్నావు? బావంటే అంత ఇష్టం ఉంది, ఎందుకు చెప్పవు? నీ మనసులోని ఎందుకు దాచుకుంటావని అంటుంది దివ్య. అలా ఏమీ లేదు దివ్య, నేనేమీ దాచడం లేదు అని అంటుంది అను. అక్క నాన్న గురించి నేను చూసుకుంటాను, నువ్వు బావా ఇంటికి వెళ్ళండి అని అంటుంటే దివ్య, అదే నేను చెప్తున్నాను, అమ్మా నాన్న బాధ్యత నాది, నేను చూసుకుంటాను, నువ్వే నీ లైఫ్ గురించి ఆలోచించు, వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకు, నేను ఉన్నాను కదా అని అంటుంది అను. అక్క పెళ్లి తర్వాత అంతా జీవితం మారిపోయినట్లే, నువ్వు బావని చాలా ఇష్టపడుతూ కూడా ఎందుకని ఇలా బావకి చెప్పడం లేదు అని అంటుంది దివ్య. కొన్ని ప్రశ్నలకు సమాధానం ఉన్నా చెప్పలేము. దివ్య, ఒక మాట అడగనా? ఆఫీస్లో అంతా జరిగింది కదా, అసలు నీకు ఎందుకు ట్రాన్స్ఫర్ కావాలి, ఎందుకు ఇదివరకులాగా నువ్వు ఉండడం లేదు అని నేను అడిగితే నువ్వు ఏం సమాధానం ఇవ్వవు కదా. నువ్వు నా దగ్గర ఏదో దాచినంత మాత్రానికే నీకు నా మీద ఉన్న ప్రేమ తగ్గినట్లు కాదు, నాకు నీ మీద కోపం ఉన్నట్లు కాదు దివ్య. కొన్ని అంతే కారణాలు చిన్నవే అయినా కూడా బయటికి చెప్పలేం, ఎందుకంటే అవి మన అనుకున్న వాళ్ళని చాలా బాధ పెడతాయి కాబట్టి. నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, అదేంటో నాకు తెలియకపోవచ్చు, కానీ నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను, అది గుర్తుపెట్టుకో దివ్య. అలాగే అమ్మ నాన్న బాధ్యత నాది, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించి నీ జీవితాన్ని వదులుకోకు, నీకు ఏది కావాలంటే అదే చెయ్యి, అర్థమైందా అని అంటుంది అను. అలాగే అని తలూపుతుంది అను. వెళ్ళిపోతూ వెనక్కి తిరగకుండా దివ్య జాబ్ ఇష్టం లేదు అంటే మాని, ఎటువంటి ఇబ్బంది లేదు అంటుంది. అనుని వెనుక నుంచి హగ్ చేసుకుని, అక్క అలా ఏం లేదు, అంతా బాగానే ఉంది, నేను బాగానే ఉన్నాను, నేనే ఏదేదో అన్నాను, సారీ అని అంటుంది దివ్య. అను వెంటనే వెనక్కి తిరిగి, ఏయ్ పిచ్చిదానా, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, నేనేం ఫీల్ అవ్వలేదు, ఏడుస్తున్నావా ఆపు అని కళ్ళు తుడిచి, సరే అంతా వదిలే, నీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పు, నేను చూసుకుంటానని అంటుంది అను. అలాగే అక్క అని ఇద్దరు బయటకు వస్తారు. వీళ్ళ గోలలో వీళ్ళుండి రామూర్తి గారు స్పృహలోనే ఉన్నారనే విషయం గమనించరు. అదంతా విన్న రామూర్తి గారు సైలెంట్గా ఉంటారు. ఉదయం అను దివ్య లేచి రామూర్తి గారికి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్స్ వేస్తారు. కాసేపటికి డాక్టర్ వచ్చి చెక్ చేసి మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు అని అంటారు. అలాగే అని అను దివ్య వెళ్ళి బిల్ పే చేస్తుంటే హాల్లో మీ ఇద్దరు తప్పుకుంటే నేను బిల్ పే సెటిల్ చేస్తానని అంటాడు కార్తీక్. వద్దు కార్తీక్, నేను కడతానంటుంది అను. కార్తీక్ సీరియస్గా చూసేసరికి అను సైలెంట్ అవుతుంది. మీరు వెళ్ళి అన్నీ ప్యాక్ చేయండి అంటాడు. రామూర్తి గారు రెడీ అయ్యి బెడ్ మీద కూర్చుంటారు. ఇక్కడ రామూర్తి గారి ఎదురుగా రూమ్లో ఉన్న ఒక పెద్ద ఆవిడ లక్ష్మి దగ్గరికి వచ్చి వాటర్ బాటిల్ ఉందా అండి అని అడుగుతుంది. హా ఉంది, ఇదిగోండి అని అంటూ ఒక బాటిల్ని ఇస్తారు లక్ష్మి గారు. యాక్సిడెంట్ అంట కదా అండి, ఎలా ఉంది ఇప్పుడు? నిన్న నర్స్ చెప్తుంటే విన్నానని అంటారు ఆవిడ. ఆ పర్లేదు అని అంటారు లక్ష్మి గారు. ఆవిడ రామూర్తి గారి దగ్గరికి వచ్చి, మీరు నిజంగానే అదృష్టవంతులండి, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే కూతుర్లు ఉన్నారు. మీరు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను నేను, వాళ్ళు అసలు వాళ్ళ గురించే ఆలోచించలేదు, మీ గురించి తప్ప. మా ఆయనకి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకొని వచ్చి జాయిన్ అయ్యి ఇప్పటికీ 4 రోజులైంది. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇంతవరకు ఒక్కరు కూడా వచ్చి కనీసం చూడలేదు. కొడుకు పుట్టాడని మా ఆయన విర్రవీగాడు అప్పట్లో, కానీ ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి మన నుండి వచ్చే ఆస్తే చాలు అని అంటారు ఆవిడ. అదే అమ్మాయి అయితే మొగుడుతో తగువాడైనా సరే చూసుకుంటుంది అని ఇప్పుడు అనిపిస్తుందని అంటారు. లక్ష్మి గారు ఏమీ మాట్లాడు. రామూర్తి గారు మాత్రం నా కూతుర్లు బంగారం అని అంటారు. అది విన్న లక్ష్మి గారి ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోగానే లక్ష్మి గారు రామూర్తి దగ్గరికి వచ్చి, నిజంగానే వాళ్ళు చాలా కష్టపడ్డారండి, కానీ మీరు వాళ్ళ గురించి ఇలా అన్నారు అని తెలిస్తే వాళ్ళ సంతోషానికి అవధులే ఉండవు తెలుసా అని అంటారు ఆవిడ. అను దివ్య వెళ్ళేసరికి సైలెంట్ అవుతారు ఇద్దరు. దివ్య అన్నీ సర్దేసి రెడీ అవుతారు. ఇంతలో కార్తీక్ వచ్చి వెళ్దామా అని అంటే అందరూ వెళ్తారు. కార్తీక్ జాగ్రత్తగా రామూర్తి గారిని ముందు సీట్లో ఎక్కించగా అను దివ్య లక్ష్మి గారు వెనక్కి కూర్చుంటారు. ఇంటికి వెళ్తారు. అను దివ్య ఇంటికి వెళ్ళగానే ఒక్క నిమిషం అను వాళ్ళని ఆపి లోపలికి వెళ్ళి ఒక పళ్ళెం తీసుకుని వచ్చి దిష్టి తీసి ఇప్పుడు లోపలికి రండి అని పిలుస్తారు. దివ్య వెళ్ళి ఆ వాటర్ బయట పోసొస్తుంది. కార్తీక్ ఆయన్ని జాగ్రత్తగా సోఫాలో కూర్చోపెట్టి అత్తయ్య నాకు మామయ్య గారికి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురండి అని, కాదు కాదు అందరికీ తీసుకొని రండి, అందరికన్నా ఎక్కువ మీ కూతురులిద్దరికీ నిన్నటి నుంచి ఎక్కువ పెయిన్ అయింది వాళ్ళకే అని అంటాడు. ఈ గ్యాప్లో అను వెళ్ళి ఆయన బెడ్రూమ్ అంతా కూడా నీట్గా రెడీ చేసేసి వస్తుంది. లక్ష్మి గారు కాఫీ తెచ్చాక ఇద్దరూ తీసుకొని తాగుతారు. అదే టైంలో సుమిత్ర హరిప్రసాద్ గారు ఇద్దరూ ఇంటికి వస్తారు. అన్నయ్య వదిన రండి రండి అని లక్ష్మి గారు లోపలికి పిలుస్తారు. వెంటనే వెళ్ళి వాళ్ళకి కూడా కాఫీ తీసుకొని వస్తారు. అను వెళ్ళి హరి గారి పక్కన కూర్చొని, అత్తయ్య మావయ్య నేను ఈరోజు వద్దామనుకున్నాను అని అంటుంటే, అమ్మా అను ఎందుకని ఇలా సంజాయిషి ఇస్తున్నావు, ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు ఎందుకు రాలేదు అని, అయినా మీ నాన్నగారికి బాగాలేనప్పుడు నువ్వు ఇక్కడే ఉండాలి కదా అని అంటారు హరిప్రసాద్ గారు. Thank you మావయ్య అని అంటుంటే అను ఇలాంటివి చెప్తే కొడతాను అని అంటారు ఆయన. సరే సరే సారీ అని అంటుంది. ఒక సీరియస్ లుక్ ఇస్తారు ఆయన. అను నాలుక కొరుక్కొని చెవులు పట్టుకుంటుంది. సారీ థ్యాంక్స్లు ఎప్పుడూ చెప్పొద్దు అర్థమైందా అని అంటారు ఆయన. అను తలూపి నేను ఇప్పుడే టిఫిన్ చేస్తానని వెళ్తుంది. మీరు నిన్నటి నుంచి బాగా అలసిపోయారు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను ఏదైనా ఆర్డర్ చేస్తాను అని అంటాడు కార్తీక్. ఆహా ఎవరు ఏమీ చేయొద్దు, నేను వదిన గారు టిఫిన్ చేస్తాము, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంటారు సుమిత్ర గారు. అలాగే అని అను దివ్య వెళ్తారు. ఇంకా మీరు రెస్ట్ తీసుకోండి మావయ్య అని కార్తీక్ అంటుంటే ఇప్పుడు బాగానే ఉంది, కాసేపు ఇక్కడే ఉంటానని అంటారు ఆయన. బాబు హా మావయ్య చెప్పండి అని అంటాడు కార్తీక్. అను సంతోషంగానే ఉందా అని అంటారు ఆయన. పెళ్ళైన ఇన్ని రోజులకి అది కూడా మీరు మీ కూతుర్ని అడగకుండా నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారు, కానీ అను గురించి ఏమాత్రం కంగారు పడొద్దు, తనని కంటికి రెప్పలా చూసుకోవడానికి నేనున్నాను, తననే కాదు మీ అందరినీ కూడా అని అంటాడు కార్తీక్. అర్థమవుతుంది బాబు, ఇప్పటిదాకా నేను చేసింది ఇకపైన నేను చేయవలసిన బాధ్యతలు అన్నీ కూడా అర్థమవుతున్నాయని అంటారు రామూర్తి గారు కాస్త దిగులుగా. జరిగిందేదో జరిగిపోయింది మావయ్య, వాటిని వదిలేయండి. మీ కూతుర్లు మీరిచ్చే పెద్ద కానుక డబ్బు కాదు, మీ ప్రేమ, మీరు వాళ్ళ మీద చూపించే కాస్త బాధ్యత, అది చాలు వాళ్ళకి, ఎంత కష్టమైనా ఎదురిస్తారు. నాకు ఇప్పుడే అర్థమవుతుంది బాబు అంటారు ఆయన. ఇంతలో లక్ష్మి గారు సుమిత్ర గారు టిఫిన్ తీసుకొచ్చి అందరికీ ఇస్తారు. ఇంకేమైనా కావాలా అని లక్ష్మి గారు అడగగా హరిప్రసాద్ షుగర్ కాస్త వేయమంటే సరే అని ఆవిడ తీసుకుని వచ్చి వేయబోతూ ఉంటే అను టక్కున వచ్చి పక్కన నుంచుంటుంది. పక్కన నిలబడి ఉన్న అనుని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, వద్దులే చెల్లెమ్మ, నీ కూతురు తన్నేలా ఉందని ఆపేస్తారు. అను చిన్నగా నవ్వుకొని ఇదిగోండి మీకోసం ఈ అల్లం చట్నీ అని అది వేస్తుంది అను. సుమిత్ర నువ్వే నయం కదా, నీ కోడలు మరీ దారుణం, ఫుడ్ కూడా రిస్ట్రిక్షన్ ఏది తిననివ్వడం లేదని అంటారు. మీకు ఉండాలి, లేదంటే ఈ పాటికి కేజీ షుగర్ తినేసేవారు అని అంటారు ఆవిడ. నిజమే అమ్మా అంటాడు కార్తీక్. అందరూ నవ్వుతారు. ఇంత సంతోషాన్ని ఇన్ని డేస్ కోల్పోయిన రామూర్తి గారి కళల్లో నీళ్లు వస్తాయి. దివ్యకి మాత్రం తన అక్కకి చాలా మంచి ఫ్యామిలీ దొరికింది అని చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ కూడా టిఫిన్ చేశాక అను హరిప్రసాద్ గారి దగ్గరికి వచ్చి, మావయ్య ఈ రోజు నుండి నేను ఆఫీస్కి వస్తాను, మీ అబ్బాయితో మీరైనా చెప్పండి ప్లీజ్ అని అంటుంటే కార్తీక్ సీరియస్గా చూస్తాడు. వాడి మాట వినొచ్చు కదమ్మా అని అంటే, అది ఇంకో 3 డేస్లో ఎలాగో పెళ్ళుంది, కుదరదు, ఇప్పటికే 2 డేస్ వెళ్ళలేదు, అండ్ ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా అని అంటుంది అను. నువ్వు రాకపోయినా మీటింగ్ జరుగుతాయి. లేదులే కార్తీక్ ఈ రోజుకి రానివ్వు, పోయినసారి ఈ క్లయింట్స్ వచ్చినప్పుడు అను హ్యాండిల్ చేసిన విధానానికి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యారు, she will handle everything అని అంటారు ఆయన. అను మాత్రం చాలా యాంగ్జైటీతో కార్తీక్ నిర్ణయం కోసమే వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. సుమిత్ర గారు కూడా ఓకే చెప్పని సైగ చేయడంతో సరే రానివ్వండి, కానీ నేను చెప్పిందంతా వినాలి, లేదంటే ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండనివ్వను అని అంటాడు కార్తీక్. అలాగే అలాగే అన్నీ వింటానంటుంది టక్కున. అందరూ నవ్వుతారు. సరే అని అందరికీ బాయ్ చెప్పి దివ్యని ఆఫీస్లో దింపి అను కార్తీక్ ఆఫీస్కి సుమిత్ర గారిని డ్రాప్ చేసి హరిగారు ఆఫీస్కి వెళ్తారు. దివ్య ఆఫీస్కి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటే సూర్య వచ్చి నాన్నకి ఎలా ఉందని అంటాడు. నీకెలా తెలుసు సూర్య అని అంటుంది. నిన్న అనుకి కాల్ చేస్తే తను చెప్పిందంటాడు. ఇప్పుడు పర్లేదు సూర్య, కానీ నిన్న చాలా కంగారుగా అనిపించింది, చాలా భయమేసింది, అసలు ఎంత భయమేసిందో తెలుసా, ఏమీ తోచలేదు ఒక క్షణం, అందుకేనేమో కొడుకుండాలంటారు అని అంటుంటే దివ్య పిచ్చిదానిలా మాట్లాడకు, నువ్వు కూడా ఏంటి మీ నాన్నలాగా ఆయనంటే తెలియకన్నారు, కంటికి రెప్పలా ఆయన్ని కాపాడుకొని ఇప్పుడు ఇలా అంటావేంటి, కొడుకన్నా మీరేం తక్కువ చేశారు, ఆయన కోసం మీరేది చేయలేదు చెప్పు, ఇంకోసారి ఇలా మాట్లాడుకు అని అంటాడు. దివ్య సైలెంట్ అయితే సూర్య సరే టిఫిన్ చేద్దాంరా అని అంటే, అదేంటి నువ్వు తినలేదా, ఉండు తెప్పిస్తానంటూ నేను తినే వచ్చాను సూర్య అని అంటుంది. ఆహా లేదు ఇప్పుడు వద్దు అంటుంటే వినిపించుకోకుండా కింద క్యాంటీన్కి కాల్ చేసి టిఫిన్ పైకి పంపించమని చెప్తుంది. ఒక 5 నిమిషాల్లో అటెండర్ టిఫిన్ తీసుకుని రాగా అది తీసి సూర్యకిచ్చి ముందు తిను అంటుంది. సూర్య ఎంత వద్దన్నా వినకుండా తినేదాకా అక్కడే కూర్చొని తినమంటుంది. అప్పుడే వచ్చిన ప్రీతి ఇదంతా చూసి నా సూర్యని ఇది లాగేసుకోవాలని చూస్తున్నావా ఏంటి అని వెంటనే అక్కడికి వచ్చి ఏంటి సూర్య ఇంకా టిఫిన్ చేయలేదా నువ్వు అని మాటలు కలుపుతుంది. ప్రీతి రావడం చూసి సైలెంట్ అయిన తను వర్క్ చూసుకుంటూ ఉంటుంది. భలే అలర్ట్ అవుతావు దొంగ మొహం దానా, అది రాగానే నువ్వు వెళ్ళిపోవాలా, ఎందుకే ఇంత పంతం నీకు అని మనసులో దివ్యని తిట్టుకుంటాడు సూర్య. ఒక్కసారిగా దివ్యకి పొరపోతుంది. అక్కడే ఉన్న ప్రీతి నిన్నెవరో తలుచుకుంటున్నారు దివ్య, కాదు కాదు తిట్టుకుంటున్నారు అని అంటాడు సూర్య. వెంటనే వాటర్ ఇస్తే తాగుతుంది. కాసేపటికి ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళి వర్క్ చేసుకుంటారు. ఇక్కడ మన అను ఆఫీస్కి వెళ్ళి మీటింగ్కి కావాల్సినవన్నీ అరేంజ్ చేసే పనిలో పడిపోతుంది. అరగంటలో అన్నీ రెడీ చేసేసి ఫైల్ తీసుకొని కార్తీక్ రూమ్లోకి వస్తుంది. కార్తీక్ అను చేయి పట్టి లాక్కొచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చోబెట్టి, నిన్నంతా ఫుల్ స్ట్రెయిన్ అయ్యావు, రెస్ట్ లేకుండా ఇలా పని చేయొద్దని కదా నిన్ను నేను రావద్దు అన్నాను, అయినా కానీ వినవా అని అంటుంటే, నేను కష్టపడింది ఏముంది కార్తీక్ అని అంటుంటే, మాట్లాడకు, ఇంకొక మాట మాట్లాడకు, ఇదిగో జ్యూస్ తీసుకొని తాగని జ్యూస్ ఇస్తాడు. జ్యూసులు తాగలేక చచ్చిపోతున్నాను, ఏదో పేషెంట్ లాగా పద్దాకి జ్యూస్ ఏంటి కార్తీక్ అంటూ ముఖం అదోలా పెడితే, మరి చాలా స్ట్రాంగ్గా ఉన్నావు కదా నువ్వు, పేషెంట్ కాదంటావా డాక్టర్ ఏం చెప్పిందో విన్నావు కదా, నేను ఎప్పుడు ఏదిస్తే అదే తినాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి, లేదంటే ఊరుకోని అంటాడు కార్తీక్ చాలా సీరియస్గా. అలాగే అని తలుపుతుంది. సైలెంట్గా జ్యూస్ తాగేస్తుంది. నెక్స్ట్ కార్తీక్ ఇచ్చిన మెడిసిన్ వేసుకుంటూ, అది కార్తీక్ ఈరోజు మీటింగ్ కావాల్సిన ఫైల్స్ డీటెయిల్స్ అన్నీ అక్కడ పెట్టేశాను, పెన్ డ్రైవ్లో ప్రాజెక్ట్ అంతా నా దగ్గర ఇంకో కాపీ ఉంది అని చెప్తుంటే ఒక చైర్ లాగి కార్తీక్ అను పక్కన కూర్చొని, కాసేపు కూడా బుర్రకి రెస్ట్ ఇవ్వవా, అందుకే పెయిన్ వస్తుంది, ఎందుకని అన్నిటి గురించి నువ్వే ఆలోచిస్తుంటావు, నేను ఉన్నాను కదా ఇవన్నీ చూసుకోవడానికి, ఇంకొకసారి నువ్వు ఆఫీస్ విషయాలు తలదూరిస్తే నేను అస్సలు ఊరుకోను చెప్తున్నా, జాబ్లో నుంచైనా తీసేస్తాను, నీ ఇష్టం అని అంటాడు. అలా కాదు కార్తీక్, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కదా, అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటాను అంటుంటే అను నాకు చాలా కోపం వస్తుంది, 10 కోట్ల ప్రాజెక్ట్ అయినా సరే నాకు నువ్వు ముఖ్యం అంటాడు. అను సైలెంట్గా తలదించేస్తుంది. ఇంతలో అటెండర్ డోర్ నాక్ చేస్తే అను దగ్గర నుంచి లేచి అతన్ని తన సీట్లో కూర్చొని కమిన్ అంటాడు. సార్ మీటింగ్ అంతా రెడీ అయిపోయింది, ఫారిన్ డెలిగేట్స్ కూడా వస్తున్నారు, మీరు వస్తే స్టార్ట్ చేద్దాం అంటుంటే సరే అంతా ఒకసారి చెక్ చేయి మేము వస్తున్నాం అంటాడు. నేను వెళ్ళి చూస్తాను సార్ అని అను పరిగెడుతుంది కార్తీక్ వైపు చూడకుండా. అసలు మాట వినదు. కార్తీక్కి బాగా కోపం వచ్చిన అను చేసే అల్లరి నచ్చి నవ్వుకుంటాడు. ఎంత అల్లరిదానివో అంత మొండిదానివి రాక్షసి అనుకొని అక్కడే అటాచ్ అయి ఉన్న తన రూమ్లోకి వెళ్ళి ఫార్మల్ డ్రెస్ తీసి సూట్ వేసుకుని వస్తాడు. అను మీటింగ్ హాల్లో అని సర్దుతూ ఉంటుంది. అది చూసి నీ ఆఫీస్ కాలు మీద కాలు వేసుకుని ఇక్కడే ఉండి అందరినీ డిమాండ్ చేసే హక్కు ఉన్న నీది అని చిన్న గర్వం లేకుండా ఒక ఎంప్లాయ్ లాగా ఎలా పనిచేస్తున్నావో అను అనుకుంటాడు. అన్నీ సర్దేసి అటెండర్ వాళ్ళు వచ్చాక ఈ జ్యూస్ ఇవ్వు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్న తను తన ప్రాణాన్ని అలాగే చూస్తుండిపోతాడు. బాగుంది కదా అని వాయిస్ వినిపిస్తే చాలా అని అంటాడు కార్తీక్ వెనక్కి చూడకుండా. ఎందుకు బాగోదు, నా కోడలు అని వినపడగానే వెనక్కి చూసి డాడ్ మీరా ఎప్పుడొచ్చారు అని అంటుంటే నువ్వు మీ ఆవిడికి సైట్ కొడుతున్నప్పుడే అని అంటారాయన. అది డాడ్ అని అను ఏదైనా భలే చేసేస్తుంది చిటికలో అంటాడు కార్తీక్. అవును, ఎవరిని బాధ పెట్టకుండా అన్నీ సరిచేస్తుంది, నేను తనకు అదే చెప్పాను మన ఇంటికి రాగానే నీ వల్లే ఇల్లు బాగుంటుందని, తను అలాగే చేసింది, ఇప్పుడు మన ఫ్యామిలీ కంప్లీటెడ్ కార్తీక్ అంటారు. అయినా ఇకపైన అంతా బాగుంటుంది, నువ్వు మారుస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది. మీ ఇద్దరి మీద అను చాలా బాధలు పడింది, ఇకపైన తను సంతోషంగా ఉండాలి, అప్పుడే మనము హ్యాపీగా ఉన్నట్టని అంటారు. ఎవ్వరు వల్ల అను బాధపడినా నేను చూడలేను నాన్న, కావాలంటే వాళ్ళని ఈ లోకంలోనే లేకుండా చేస్తానని అంటాడు. ఆ అని తలూపుతారు ఆయన. ఇక్కడ అను మాత్రం అందరినీ పిలిచి మీటింగ్ కావాల్సినవన్నీ ఫైల్స్ రెడీ చేస్తుంది. అటు చూడు ఎంత వర్క్ డెడికేషనో కదా పిచ్చి పిల్ల అంటారు హరిప్రసాద్ గారు. అదే కదా డాడ్ నా బాధ, ఆ వర్క్లో పడి తనని తాను పట్టించుకోదు, ఇది నిజమే, నేను చెప్తే వినదు, నువ్వే చెప్పాలంటారు ఆయన. అను మౌని మనోహర్తో అక్కడున్న ఫైల్స్లో మ్యాటర్ డిస్కస్ చేస్తుంటే ఇప్పుడు ఈ వర్క్ చేయకపోతే బాస్ తిడతాడన్నట్టు ఎందుకు అను అంత భయం అంటాడు మను. అన్నయ్య ఇది మన వర్క్ కదా, మనమే చేయాలంటుంది అను. ఇంతలో చరణ్ వచ్చి ఇదిగో అను నువ్వు అడిగిన ఫైల్ అని ఒక ఫైల్ ఇస్తాడు. Thanks Charan అని అందరూ కలిసి డిస్కస్ చేస్తూ ఉంటారు. అటెండర్ వచ్చి సార్ వాళ్ళు వచ్చారంటే కార్తీక్ హరిప్రసాద్ గారు వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేయడానికి వెళ్తారు. అను ఇక్కడ అన్నీ సర్దేసి ఇంకో అటెండర్ మీరు వాళ్ళు ఏ ఐటమ్స్ అడిగితే అది ఇవ్వండి అని అంటుంది అను. అలాగే మేడం అంటారు వాళ్ళు. అను నువ్వు ముందు కంగారు పడకు, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అసలు అంటుంది మౌని. కూర్చో ముందు అని అనుని కూర్చోబెట్టి ఇంకా అందరూ సీట్స్లో కూర్చుంటారు. ఫారెన్ డెలిగేట్స్ లోపలికి వస్తారు. అందరూ వచ్చిన తర్వాత హరిప్రసాద్ గారు వెనకే కార్తీక్ వస్తాడు. అప్పటిదాకా కార్తీక్ని సూట్లో చూడని అను ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటుంది. క్రీమ్ కలర్ షర్ట్ మీద బ్లూ కలర్ సూట్లో అచ్చం సినిమా హీరోలాగా ఉంటాడు. ఎంత గొప్ప అమ్మాయి అయినా అతని అందానికి అలా పడిపోవాల్సిందే. గాలికి ఊగుతున్న హెయిర్, మాట్లాడుతున్నప్పుడు కనిపిస్తున్న కమాండింగ్నెస్, మాటలకు అనుగుణంగా కదులుతున్న కళ్ళు, ఆ కళ్ళల్లో వెలుగు అనుకి కార్తీక్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అసలు వెంటనే వచ్చి నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది తెలుసా కార్తీక్ అని అను మనసు చెప్తున్న మాటలు విని అను అను ఏంటిది నువ్వేనా, ఎందుకు ఇలా తయారయ్యావు, తప్పు తప్పు ఇలా అనుకోకూడదని తనకి తాను సర్ది చెప్పుకుంటుంది. ఇంతలో కార్తీక్ ఫోన్లో ఏదో చూస్తుంటే కార్తీక్ని అలా చూస్తూ ఉంటుంది. అను ఫోన్కు ఒక మెసేజ్ రాగానే అది ఓపెన్ చేసి చూస్తుంది. కార్తీక్ కావడంతో అంత బాగున్నానారా, కళ్ళార్పకుండా చూస్తున్నావు అని మెసేజ్ ఉంటుంది. అది చూసిన అను కళ్ళు ఒక్కసారిగా పెద్దవవుతాయి. వెంటనే అను నువ్వు నన్ను అసలు చూడట్లేదు కదా, నేను నిన్ను చూస్తున్నానని నీకెలా తెలుసు అని రిప్లై ఇస్తుంది. కళ్ళతో చూడక్కర్లేదురా, నా మనసుకు తెలుస్తుంది నువ్వు నన్ను చూస్తున్నావని అని రిప్లై ఇస్తాడు కార్తీక్. అను షాక్ అయ్యి ఫోన్ పక్కన పెట్టేస్తుంది. కార్తీక్ ఒకసారి అనుని చూసి తను చేస్తున్న చేష్టలకి నవ్వుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అను పేపర్స్ ఫైల్స్ అన్నీ కార్తీక్ ఇవ్వమని మౌనికి ఇస్తుంది. మౌని అవి తీసుకుని వెళ్ళి కార్తీక్కి హరిప్రసాద్ గారికి ఇస్తుంది. వాళ్ళు అడుగుతున్న ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తూ కార్తీక్ మొత్తం ప్రాజెక్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. అను జ్యూస్ తీసుకురమ్మని అటెండర్కి సైగ చేస్తుంది. తను తీసుకొచ్చి అందరికీ ఇస్తాడు. కాసేపటికి అను కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడంతో ఏం చేయాలో అర్థం కాక అలాగే సైలెంట్గా కూర్చుంటుంది. అదంతా గమనించిన కార్తీక్ అను ఫోన్కి మెసేజ్ పెడతాడు. ఆ మెసేజ్ అను చూడకపోవడంతో అను మెసేజ్ చూడు, ఒక్కసారి మెసేజ్ చూడు ప్లీజ్ అనుకుంటాడు మనసులో. అదేదో తనకి వినపడినట్టుగా అను ఒక్కసారిగా కార్తీక్ వైపు చూస్తుంది. మెసేజ్ చూడని సైగ చేస్తూ ఫోన్ వైపు చూపిస్తాడు కార్తీక్. అను ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ చూసి షాక్ అవుతుంది. ఇప్పుడు నువ్వు నా రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోలేదని అనుకో, ఉన్న పలంగా వచ్చి నిన్ను ముద్దు పెట్టుకుంటాను, అది అందరి ముందు నీ ఇష్టం అని అంటుంది. అది చూసి అను కళ్ళు పెద్దవవుతాయి. కార్తీక్ వైపు చూస్తే కార్తీక్ వెళ్ళని కళ్ళతో డోర్ వైపు చూపిస్తాడు. అంత బిజీలో కూడా తన గురించి ఆలోచిస్తున్న కార్తీక్ ప్రేమను చూసి ఎలా తీసుకోవాలో అర్థం కాదు అనుకి. కాస్త హెడేక్గా ఉంది, నేను వెళ్తానంటుంది అను మౌనితో. సరే ఇక్కడ మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అంటుంది మౌని. అను సైలెంట్గా లేచి కార్తీక్ రూమ్కి వెళ్తుంది. అదేంటి మీటింగ్ జరుగుతుంటే అను బయటకు వచ్చిందని అనుకుంటారు అంతా. కానీ కార్తీక్ రూమ్కి వెళ్ళే ధైర్యం ఎవరికీ లేక ఎవరు అడగరు. కొంతమంది అయితే నిన్నగాక మొన్నొచ్చింది, ఈజీగా కార్తీక్ సార్ రూమ్కి వెళ్ళిపోతుంది ఏంటి, ఏం మాయ చేసింది అనుకుంటారు. అను రూమ్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. నిజానికి బాగా కళ్ళు తిరుగుతాయి అనుకి, చాలా భయంగా ఉంటుంది. ఒక్కసారిగా తన కడుపు మీద చేయి వేసుకుంటుంది. ఒక్కసారిగా ఏడుపు తనకొస్తుంది. ఏంటిది ఇలా అయితే కాదు కదా, నో నోవే, ఇలా అస్సలు జరగకూడదు, నార్మల్గానే కళ్ళు తిరుగుతున్నాయి అంతే అంతే ఇంకేం కాలేదనుకుంటూ తనకి తాను సర్ది చెప్పుకుంటుంది. కానీ లోపల చాలా భయం, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, ఏమీ పాలుపోదు. అలాగే ఏడుస్తూ సోఫాలోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక్కడ కార్తీక్ మీటింగ్లో ఉన్నదంతా కూడా ధ్యాస మాత్రం అను మీదే ఉంటుంది. ఏం కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడు. హరిప్రసాద్ గారు ఏమైందని సైగ చేస్తే కార్తీక్ ఆయన పక్కకు జరిగి, నాన్న ప్లీజ్ ఈ మీటింగ్ మీరు హ్యాండిల్ చేయరా, నాకు కాస్త పనుంది అని అంటాడు. ఆ సరే కార్తీక్, you carry on అంటారు ఆయన. వాళ్ళకి అపాలజైజ్ చేసి ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పి బయటకు వస్తాడు కార్తీక్. చాలా స్పీడ్గా తన రూమ్కి వెళ్ళి అను సోఫాలో ఉంటే చూసి అను ఉన్న పొజిషన్ చూస్తే పడిపోయినట్టు అర్థమవుతుంది. వెంటనే అను దగ్గరికి వెళ్ళి అను అను అని లేపుతూ అక్కడున్న వాటర్ బాటిల్లో నీళ్ళు తీసుకుని అను ఫేస్ మీద చల్లుతాడు. అను నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. కార్తీక్కి కాస్త కంగారు తగ్గుతుంది. ఏమైందను, ఎందుకు ఇలా పడిపోయావని అడుగుతూ అను లేపుతాడు. అది కాస్త కళ్ళు తిరిగాయి కార్తీక్. అంతే ఏం కాలేదంటుంది అను. సరిగ్గా కూర్చోపెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ కట్ చేసి తినిపిస్తాడు. ఏమైనా అంటే కొట్టినా కొడతాడని అను సైలెంట్గా తినేస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.